ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to Telugu Job Updates YouTube channel. So friends, మనకు తెలంగాణలో మొత్తానికి ప్రభుత్వం అయితే ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి సంబంధించి కంప్లీట్గా లెక్క తేల్చడం జరిగింది. 86,000 ఉద్యోగాలను ఖాళీగా ఉన్నట్టు మనకైతే గుర్తించడం జరిగిందన్నమాట. సో మెగా నోటిఫికేషన్ మనకు 2022లో నెక్స్ట్ మంత్లో మనకు నోటిఫికేషన్ రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో మనకు ఏ డిపార్ట్మెంట్లో ఎన్నెన్ని వేకెన్సీస్ ఉన్నాయో కంప్లీట్గా లిస్ట్ కూడా ఇవ్వడం జరిగింది. సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనము వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. Mega notification ఉద్యోగాల భర్తీకి సర్వం సిద్ధమంటూ హెడ్లైన్ చూసుకోవచ్చు. 86,000 ఖాళీలు గుర్తింపు మెగా నోటిఫికేషన్ సంబంధించి. అయితే మనకు సీఎంఓకు తుది నివేదిక, తుది దశకు ఉద్యోగుల విభజన, 55,000కు పైగా పోస్టుల ప్రత్యక్ష నియామకాలకు సర్కారు గ్రీన్ సిగ్నల్, క్యాబినెట్ ఆమోదం తర్వాత నోటిఫికేషన్లు, అటు జాబ్ క్యాలెండర్కు కసరత్తు, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి శివశంకర్ నేతృత్వంలో ప్రత్యేక విభాగం ఏర్పాటు, ఒకే పరీక్షతో నియామకాలపైన పరిశీలన అంటూ చూసుకోవచ్చు. అయితే ఇది మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఇంతకుముందు మనకు మెయిన్ ఎగ్జామ్ అలాగే ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ ఈ విధంగా నిర్వహించేవారు. కానీ అలా కాకుండా ఇప్పుడు డైరెక్ట్గా ఒకే ఒక ఎగ్జామ్ కండక్ట్ చేసి డైరెక్ట్గా అందులో క్వాలిఫై అయిన వాళ్ళకు జాబ్ ఇచ్చేటటువంటి మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది ప్రభుత్వం. అయితే మనకు రాష్ట్రంలో అతి త్వరలో మెగా నోటిఫికేషన్తో నియామకాల దిశకు సర్కార్ కీలక ప్రకటనకు చేరువైంది. సో ఒకేసారి 86,000 ఖాళీలను గుర్తించి వీటి భర్తీకి పలు శాఖల ప్రతిపాదనలతో నివేదిక ముఖ్యమంత్రి కేసీఆర్కు చేరింది. కొన్ని పోస్టులను తొలగించిన తర్వాత సుమారుగా 65,000 నియామకాలకు సర్కారు సై అనే అవకాశాలు కనిపిస్తున్నాయి. నిరుద్యోగులు ఎదురు చూస్తున్న ఉద్యోగ భర్తీకి సర్కార్ సర్వమైతే సిద్ధం చేస్తుంది. ఈలోగా సర్దుబాట్లు, జోనల్, మల్టీ జోనల్ పోస్టుల విభజన కూడా పూర్తి చేస్తుంది. ఉద్యోగుల విభజనలో భాగంగా ఆదివారం కీలక సమావేశం జరిగింది. విభజన కమిటీ సమావేశానికి మున్సిపల్, పంచాయతీరాజ్, పశుసంవర్ధక శాఖ, స్త్రీ శిశు సంక్షేమ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్, వాణిజ్య పన్నుల అధికారులు హాజరై 16 శాఖలలో 2,500 మంది ఉద్యోగుల విభజనను పూర్తి చేశారు. ఖాళీల గుర్తింపులో కీలకంగా కృషి చేసిన అధికారులు తుది నివేదికను రూపొందించారు. ఇందులో మనకు హోమ్ డిపార్ట్మెంట్లో 21,507 పోస్టులు ఉన్నాయి. విద్యాశాఖలో 22,000 ఖాళీలతో నోటిఫికేషన్ జారీ చేస్తారు. వైద్య ఆరోగ్య శాఖలో 10,048 పోస్టులు, బీసీ సంక్షేమ శాఖలో 3,538 పోస్టులు, గిరిజన సంక్షేమ శాఖలో 1700 పోస్టులు, గ్రామీణ అభివృద్ధి శాఖలో 1391 పోస్టులు, ఇతర ఖాళీలతో కలుపుకొని మొత్తంగా 86,000 ఖాళీలను నివేదించడం జరిగిందన్నమాట. సో ఈ నివేదికను ప్రభుత్వ ఆదేశాల మేరకు ఆర్థిక శాఖ మంత్రివర్గ ఆమోదానికి పంపింది. ఈ ఫైల్పై క్యాబినెట్ ఆమోదం తర్వాత జరిపే భర్తీలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలను మినహాయించి ప్రత్యక్ష నియామకాల ద్వారా ఏర్పడిన 55,000కు పైగా నియామకాల భర్తీ దిశగా ఆలోచన చేస్తుంది. క్యాబినెట్ ఆమోదం దక్కిన వెంటనే ఖాళీలపై ప్రభుత్వం నోటిఫై చేయనుంది. ఈ దిశలో ప్రభుత్వ విభాగాలు సర్వీస్ రూల్స్, రోస్టర్, రిజర్వేషన్ల వారీగా ఖాళీల వివరాలను, నియామక రూల్స్ వంటి వాటిని ఆయా నియామక ఏజెన్సీలకు అందించాలని భావిస్తున్నారంటూ చూసుకోవచ్చు. అలాగే జాబ్ క్యాలెండర్ కసరత్తు అంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మనకు ఇకపై ఎప్పటికప్పుడు ఖాళీలను భర్తీ చేసుకునేలా నెలవారీ క్యాలెండర్ దిశగా ప్రభుత్వం సిద్ధమవుతుంది. గతంలో ఉద్యోగ నియామకాలకు రాష్ట్రంలో ఎటువంటి కాలపరిమితి లేదు. దీంతో అనేక ఖాళీలు ఎక్కువ కాలం కొనసాగి పాలనలో జాప్యం తలెత్తుతోంది. నోటిఫికేషన్లు జారీ వరకు ఖాళీలు అలాగే కొనసాగుతున్నాయి. దీంతో ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందంటూ చూసుకోవచ్చు. అయితే ఈ క్రమంలో నోటిఫికేషన్లు, దరఖాస్తుల స్వీకరణ, పరిశీలన, పరీక్షల నిర్వహణ, ఫలితాల వెల్లడి, రిక్రూట్మెంట్ ఆర్డర్లు జారీ వంటి వాటికి తీవ్ర జాప్యం జరుగుతుంది. కాబట్టి ఈ నేపథ్యంలో ఉద్యోగ నియామకాలకు టైం షెడ్యూల్ దిశగా సర్కార్ అయితే కృషి చేయడం జరుగుతుంది. సో చూడండి, మనకు కంప్లీట్గా జాబ్ క్యాలెండర్ నెల నెల లేదా మనకు ఎవ్రీ 1 ఇయర్కి ఒకసారి సో ఈ విధంగా జాబ్ క్యాలెండర్ విడుదల చేసి ఎలాంటి ఇబ్బందులు ఉండవంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. అయితే కంప్లీట్గా మనకు నోటిఫికేషన్ సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మనకు నెక్స్ట్ మంత్లో కావచ్చు, లేదా మనం ఇంకా 2-3 మంత్స్లో కావచ్చు, దీనికి సంబంధించి కంప్లీట్ మనకు శాఖల వారీగా నోటిఫికేషన్ విడుదల చేస్తారు. సో కంప్లీట్గా మనకు అది లెక్క తేల్చడం జరిగింది. అసెంబ్లీ క్యాబినెట్ మీటింగ్ జరిగిన వెంటనే ప్రభుత్వం దీనిపై నిర్ణయం తీసుకొని వెంట వెంటనే నోటిఫికేషన్ వేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి ఆల్ the best, మంచిగా ప్రిపేర్ అవ్వండి. ఈ అవకాశం పోతే మళ్ళీ మీరు లైఫ్లో జాబ్ కొట్టలేరు. కాబట్టి ఏదైనా జాబ్ కొట్టాలి, ఏదైనా సాధించాలి అనే పట్టుదల ఉంటే సో మీరు 100% జాబ్ కొట్టేయచ్చు అనమాట. సో చాలా సింపుల్ అండ్ హార్డ్ వర్క్ చేయాలి. సో హార్డ్ వర్క్ అంటే ఏదైనా బరువు ఎత్తడం కాదు, మంచిగా ప్రిపేర్ అవ్వండి. సో మంచిగా చదువుకోండి. సో ఎలాంటి టెన్షన్ లేకుండా ఫ్రీగా మంచిగా చదివితే మనకు 100% సక్సెస్ ఉంటుంది. సో ఎవరైనా మనం కష్టపడితే ఫలితం ఉంటుంది. కాబట్టి సో జస్ట్ మీరు కష్టపడండి, చదవండి. సో ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఆల్రెడీ చాలామంది కోచింగ్ కూడా వెళ్ళొచ్చారు, కోచింగ్కి వెళ్తున్నారు. సో చాలామంది చదువుకోండి. సో మంచిగా చదివితే మనకు 100% అయితే మన అదృష్టం. సో మనం ప్రయత్నం అయితే చేయాలి. సో ప్రయత్నం చేయడంలో తప్పేమీ లేదు. కాబట్టి సో చెప్పలేం, సో మనకు జాబ్ రావచ్చు బై మిస్టేక్లో ఆ విధంగా అన్నమాట. సో ప్రతి ఒక్క ప్రయత్నం చేయొచ్చు, దాంట్లో తప్పేమీ లేదు. సో అందరికీ ఆల్ the best, మంచిగా ప్రిపేర్ అవ్వండి. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి వీడియో కింద. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Okay friends, thanks for watching this video. జై హింద్.